సామాజిక మాధ్యమాల్లో వైసీపీ నాయకులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జనసేన పార్టీ రాజమండ్రి నగర ఇన్ఛార్జ్ అత్తి అనుశ్రీ సత్యనారాయణ, రాజమండ్రి కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు why Srinivas, Telugu Desam party senior నాయకులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మరియు లాయర్ల బృందంతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అత్తి అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజలు అధికారం ఇచ్చినా అభివృద్ధి చేయడం చేతకాక ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో ప్రతిపక్ష నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. గంజాయితో నేరుగా పోలీసులు అరెస్ట్ చేసిన విక్రమ్ రెడ్డి రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ అనుచరుడన్న సంగతి అందరికీ తెలుసన్నారు. అభివృద్ధి పేరుతో అక్రమంగా ప్రజల సొమ్మును దారిమళ్లిస్తూ అసాంఘిక శక్తులను, బ్లేడు బాచులను, గంజాయి బ్యాచ్లను అధికార పార్టీ నాయకులు ప్రోత్సహిస్తూ చారిత్రాత్మక ప్రాధాన్యం కలిగిన రాజమండ్రి పరువు బజారు కీడుస్తున్నారని ఘాటుగా విమర్శించారు.
సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు భరత్ అనుచరులు మన ఎమ్మెల్యే గారిని, అలాగే ఆదిరెడ్డి వాసు గారిని, అప్పారావు గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అలాగే
ఇన్నేళ్ళు రాజకీయ చరిత్ర ఉంది వీళ్ళకి. ఈ ఎంపీ భరత్ కానీ మిగతా వెనకాల ఉన్న ఫాలోయర్స్ మాకు ముప్పై ఐదేళ్ళు రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు మేము మమ్మల్ని వేలెట్టు చూపించడానికి వీళ్ళకి ఏమాత్రం సరిపోదు.
ఇక్కడ ఎస్పీ ఆఫీసులో ఏఎస్ఐ భీమారావు కలిసాడు నాకు.
మాట్లాడితే గంజాయి బ్యాచ్ పోషించున్నారు, లేకపోతే ఏది బ్లేడ్ బ్యాచ్ని పోషించున్నారు అన్నారు.
ఏయ్.
ఒకనాడు మీరు గణేష్ విషయంలో కూడా మీరు అలాగే మాట్లాడితే ఏం జరిగింది ఒక్కసారి వెన్ను తిరిగి నెమరు వేసుకోండి. భరత్ గారు, మీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మీ ఆట సాగనే. ఏంటి మాట్లాడితే అభివృద్ధి అభివృద్ధి అంటావు. అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే పలు పది కాలాలు కనపడాలి. అలాగే ఈ రాజమండ్రి సిటీలో చేసిన పనులు ప్రజలకు ఉపయోగపడాలి. ఏం చేసావు? రాజమండ్రిలో మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ ఈవేళ ఒక్కడైనా సరే దాన్ని కావాలని కోరుకుంటున్నారా? తీసేయమని గొడవ పెడుతున్నారు. అలాగే హ్యాపీ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్ ఎట్లాగా ఉంది? హ్యాపీ స్ట్రీట్ అది ఆ హ్యాపీ స్ట్రీట్గా లేదు. అది ఒక వ్యక్తి, పెద్ద వ్యక్తి పేరన్నా అసలు అది లవర్ స్ట్రీట్గా మారింది అన్నారు. ఈటి స్ట్రీట్, ఆ ఈటి స్ట్రీట్ మహ్య దాని మీద కోర్టు కేసు కూడా నడుస్తుంది ఇప్పుడు. ఎందుకు పెట్టారు అక్కడ? అక్కడ ఆ లేడీస్ హాస్టల్స్ ఉన్నాయి, అక్కడేమో మా నాన్ వెజిటేరియన్ పెట్టారు, మద్యం బాటిల్ తెచ్చుకొని తాగి ఆ ఏడిపిస్తున్నారమ్మా అని చెప్పారు.
ఈరోజు ఏం చేశారు?
ఈరోజు మేము అదే ఏదైతే గంజాయి బ్యాచ్ మీద అస్తమానం మేము పోషిస్తున్నామని అంటున్నాడో ఇప్పటికైనా ఆట కట్టించాలి. మేము ఒక పద్ధతిగా వెళ్ళేవాళ్ళం, ఒక డిసిప్లిన్ తెలుసు మాకు. అందు గురించనే ఈవేళ ఎస్పీ గారికి ఒక మెమొరాండం ఇచ్చాం. ఇక్కడ మాకు సీనియర్ మోస్ట్ అడ్వకేట్ రాంబాబు గారు ఇంకా లీగల్ సెల్
విక్రమ్ రెడ్డి గంజాయి బ్యాచ్ విక్రమరెడ్డి గారు దొరికాడు కదా, ఆయన ఆయన అనుచరుడే గంజా బ్యాచ్.
ఇప్పుడు అదొక మాట మీరు చెప్పండి, ఒక మాట నేను చెప్తా తీసుకోండి.
అది చెప్పండి.
అలాగా అందరం కలిపి వచ్చి ఇక్కడ విషయాలన్నీ వివరించి దాన్ని రాజకీయం అంటే వాళ్ళు ఏం చేయొచ్చు.
పోచ్ ప్రోత్సహిస్తున్నారని, గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తున్నారని ఇష్టం వచ్చినట్లు పోస్టింగ్ పెడుతున్నారు. దాని మీద కంప్లైంట్ ఇవ్వడానికి మన అన్ని పార్టీలు కలిసి వచ్చాం. కానీ రాజమండ్రి ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆదిరెడ్డి గారి కుటుంబం రా రాజకీయంలో ఉంది. అది ఎప్పుడూ మనం వినలేదు గంజాయి గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి రాజమండ్రిలో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు ఎక్కువైపోతాయని ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి అందులోనే నిన్న మొన్న దొరికిన ఆ విక్రమ్ రెడ్డి ఆ భర భరత్ గారు అనుచరుడు అని అందరికీ తెలిసిన విషయం. అందువల్ల ఎవరిని ఎవరిని గంజా బ్యాచ్ ప్రోత్సహిస్తున్నారు, ఎవరు బ్లేడ్ బ్యాచ్ వస్తున్నారు మొన్నే బహిర్గతం అయింది. కాబట్టి ఈ విషయం ప్రజలందరూ గమనిస్తారు. మీరు ఏం చెప్పినా సరే నమ్మరని చెప్పారు.